గౌరవనీయులైన డాక్టర్ Venkata Chaganti గురువు గారికి నా నమస్కారములు. నా పేరు రోహిత్ అండి, నాది విజయవాడ. నేను ముందు అడిగిన ప్రశ్నకు ఎంతో మహాద్భుతమైన సమాధానం ఇచ్చారు. అందుకు నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇక నా తదుపరి ప్రశ్న, ధనం మూలం ఇదం జగత్ అని అందరూ అంటారు. అలాగే కరిమింగిన వెలగపండు అని మనకి పద్యాల రూపంలో కూడా ధనం తాలూకు విశిష్టత గురించి అర్థమవుతుంది. అయితే వేదంలో ధనార్జన అన్నది ఎలా చేయాలని నిర్దేశించారు. అలాగే ఆ ధనాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలని వేదం చెప్తుంది. ఈ విషయాలన్నిటినీ విశదీకరిస్తారని మనవి.
ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Rohit Vijayawada నుంచి అడిగిన ప్రశ్న మీరు విన్నారు కదండి. ధనము రకరకాలుగా సంపాదిస్తుంటారు మనుషులు. సో ఈ ధన సంపాదన ముఖ్యంగా మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా చాలా రకాలుగా సంపాదన ఉంటుంది. ఆ సంపాదన మంచా చెడు అన్నది ఆ కాన్స్టిట్యూషన్ బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు భారతదేశంలో ఒకళ్ళు ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, ఆ ఉద్యోగంలో 1,00,000 రూపాయలు నెలకు జీతం వస్తుంది. అతను తర్వాత ప్రమోషన్లో 1.5 లక్షలు వచ్చింది అనుకోండి నెలకి. సో ఆ నెలకు వచ్చిన జీతం 1.5 లక్షలు కూడా న్యాయపరమే, ధర్మపరం అనమాట. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ అగ్రీ అవుతుంది అది. సో ఏదైతే మనకి భారతదేశంలో ఉన్న చట్టం ఏదైతే ఉందో ఆ చట్ట ప్రకారం ఏది సంపాదించినా న్యాయమే అవుతుంది, ధర్మమే అవుతుంది చట్టం ప్రకారం. అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ చట్టపరంగా వ్యాపారం కూడా చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళని శ్రేష్ఠులు అంటారు. చట్టపరంగా ఏదైతే చట్టం చెప్తుందో అదే విధంగా చేయటాన్ని మనము శ్రేష్ఠులు అంటాం అన్నమాట. అంటే ఏది అన్యాయం చేయకపోవటం, ఇలాంటివి ఉంటాయి. అలా కాకుండా కొంతమంది వెబ్సైట్లు అవి తయారు చేస్తామని చెప్పి వాళ్ళ స్కిల్ అంతా ఉపయోగించి తయారు చేసి వాళ్ళు దాన్ని అమ్ముకుంటూ ఉంటారు. అలానే కొంతమంది చదువు చెప్తూ ఉంటారు. చదువు చెప్తూ చదువును కూడా వాళ్ళు నేను గంటకి ఇంత తీసుకుంటాను అని చెప్పి దాన్ని ఛార్జ్ చేసి ఆ గంటకి వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. అది మీరు ఎల్కేజీ నుంచి అనండి పిహెచ్డి దాకా అందరూ అవి చేస్తూ ఉంటారు. అలానే రకరకాల వ్యాపారాలు, రకరకాల ఉద్యోగాలు, రకరకాల కర్మలు చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ధన సంపాదన కోసమే.
అయితే ఇప్పుడు ధన సంపాదన, ఎక్కువ ధనం ఎక్కడి నుంచి వస్తుంది అన్నది అది ఇంకొక స్టోరీ. సో ఆ స్టోరీని పక్కన పెడదాం. అసలు ధనం ఎలా సంపాదించాలన్నది ఇంపార్టెంట్. ఇప్పుడు అది రోహిత్ అడిగిన ప్రశ్న. ఎందుకంటే ఆ ధన సంపాదనే ఇంపార్టెంట్ మనిషికి. ఎందుకంటే బతకాలి కదా. బతకాలంటే మరి తిండి, బట్ట, ఇల్లు, వాకిలి, కారు, వాహనం ఇవన్నీ కావాలి కదా. సో ఇవన్నీ కావాలంటే ధనం సంపాదించాలి. కానీ ధనం ఎలా సంపాదించాలి అన్నది వేదం ఏం చెప్తుంది? వేదం అనేక మంత్రాలు చెప్తుంది. అనేక మంత్రాల్లో మనకి ధనం గురించి ఉంది. సో దానికి ముఖ్యంగా ఇప్పుడు ఎలా సంపాదించాలి అనడానికి ఒక మంత్రాన్ని నేను చెప్పేస్తాను. సో ఆ మంత్రంలో ఏముంది అని తెలుసుకొని దాని ప్రకారం చేసుకున్నారనుకోండి, మీరు వేదం ప్రకారము ధనం సంపాదిస్తున్నట్టే అర్థం అన్నమాట. దాన్ని మనం కాస్త నేను విశదీకరిస్తాను. మంత్రం చెప్పిన తర్వాత దాని ఎక్స్ప్లెనేషన్ అది నేను విడిగా చెప్తాను. సో that మీకు క్లారిటీ వస్తుంది వేద మంత్రం ఏం చెప్తుంది అనేది. సరే, ఇప్పుడు ధనాన్ని ఇలా సంపాదించాలి, అలా సంపాదించాలి అనే రూల్స్ ప్రతి దేశానికి ఒక చట్టమే ఏర్పాటు. ఎస్. సో ఆ చట్టం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఒక ఆఫీస్లో పనిచేస్తున్నాడు. అతను గవర్నమెంట్ ఆఫీసు. అతని చేతిలో కొంత పని ఉంది. అంటే లైక్ ఏదో ఒకటి ఆయన సంతకం పెడితే కానీ వాళ్ళకి జరగదు, పని జరగదు. అలాంటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఓకే ప్రతి రైతుకి 10,000 రూపాయలు ఇవ్వండి అంటే ఈయన చేతికి వచ్చింది అది. సో రైతులు మరి మాకు ఎప్పుడు ఇస్తారు అంటే, ఇస్తామయ్యా ఉండు, వెయిట్ చేయి, లేట్ ఆలస్యం అయితే ఏంటి అని చెప్పి అంటూ ఉంటారు అనమాట. అని ప్రతి రైతు దగ్గర నుంచి నీకు 10,000 వస్తున్నాయి, ఊరికే వస్తున్నాయా ఏంటి, మరి మాకు కూడా ఖర్చులు అవుతాయి కదా, మాకు కూడా ఏదో ఒకటి కావాలి కదా అని ఏదో ఒకటి చెప్పి నువ్వు ఒక 1000 రూపాయలు ఇవ్వు, నీకు ఫాస్ట్గా ఇచ్చేస్తామంటారు. కొంతమంది అయితే 5,000 తీసుకొని సగం ఇచ్చి సగం తీసుకుంటుంటారు. పాపం కొంతమందికి అది సంతకం పెట్టడం ఎంత డబ్బు తీసుకుంటున్నామో కూడా తెలియదు అనమాట. సో వాళ్ళు అలా సంతకాలు పెట్టించేసుకుని చేస్తూ ఉంటారు. సో ఇది చట్టపరం కాదు కదా. సో ఇలాంటివన్నీ మనం డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు ఫస్ట్ ఆ మంత్రం చూద్దాము. ఆ మంత్రం ఏం చెప్తుందో తెలుసుకొని ఆ ప్రకారం మనం ప్రవర్తిద్దాం. ఇది యజుర్వేదము 40:16 అండి. దేవత ఆత్మ. సో ఆత్మ అంటే ఆత్మకి పాపం అంటకూడదు అన్నప్పుడు ఏమి చేయాలి, ధనం ఎలా సంపాదించాలి అనేది ఈ మంత్రంలో ఉంది. ఓం అగ్నేనయ సుపథా రాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోజ్యస్మజ్జూహురాణమేనో భూయిష్టాం తేన మా ఉక్తిం విధేమ. ఈ మంత్రాన్ని యజుర్వేదంలో 40వ చాప్టర్ అంటే చివరి ఆఖరి అధ్యాయము, దానిలో 16వ మంత్రం, ఆఖరి మంత్రానికంటే ముందర ఒక మంత్రం అన్నమాట అది.
ఇందులో అగ్ని అంటే సంబోధన విభక్తి. మనము అగ్నిని పిలుస్తున్నాం, హే అగ్ని అని చెప్పి. నయ అంటే నడక అన్నమాట, నడుపు, మమ్మల్ని నడుపు. సుపథ, సుపథ, పథ అంటే మార్గం, సుపథ మంచి మార్గమున. రాయే ధనము కొరకు, అస్మాన్ మమ్మల్ని, విశ్వాని ఈ సమస్త, దేవ అంటే ఓ దేవా, వయునాని కర్మల్ని, విద్వాన్ తెలుసు నీకు. అంటే ఈ సమస్త కర్మలు, ప్రపంచంలో ఉన్న అన్ని కర్మలు నీకు తెలుసు. సో అందుకని మమ్మల్ని మంచి మార్గంలో నడుపు. సుపథ మంచి మార్గంలో నడుపు. దేనికోసం? ధనం కోసం. రాయే అంటే ధనం కోసం అన్నమాట. హే అగ్ని అని చెప్తున్నాం. సో ఏ దేవా, నీకు అన్ని కర్మలు తెలుసు, మంచి చెడు అన్ని కర్మలు నీకు తెలుసు, సమస్త కర్మలు నీకు తెలుసు. సో ఆ సమస్త కర్మల్లో మమ్మల్ని నడుపు, మంచి కర్మల్లో మమ్మల్ని నడుపు. సుపథ అందుకే ఉత్తి పథ అనలేదు, సుపథ అన్నాడు. అంటే మంచి మార్గం. పథ అంటే చెడు మార్గం కూడా ఉంటుంది. సో సుపథ మంచి మార్గం నడుపు అని చెప్తున్నాం అనమాట. సో ఆ మంచి ఏమిటి? నెక్స్ట్ సెంటెన్స్లో క్లారిటీ వస్తుంది. యోధి అస్మత్ జుహూరాణం ఏనహ భూయిష్టాం తే నమ ఉక్తిం విధేమ. సో ఇప్పుడు దీనిలో జుహూరాణం అంటే ఏమిటి అంటే కుటిలత్వమైన, ఏనహ పాపముల నుండి. సో యుయోది అస్మత్ మమ్మల్ని వేరు చేయము. సో అటువైపు పోనివ్వకు, కుటిలమైన మార్గం నుండి మమ్మల్ని పోనివ్వకు. భూయిష్టాం ఎక్కువగా, తే నీకు, నమః ఉక్తిం నమస్కారాలు చెప్తూ ఉంటాము, విధేయత కలిగి ఉంటాము, విధేయమా అని చెప్పి చెప్తున్నాం అన్నమాట. సో ఈ మంత్రంలో స్పష్టత ఉంది. ఏంటంటే కుటిలమైన మార్గంలో మమ్మల్ని నడపకు, వేరు చేసేయమంటున్నాం. సో కుటిలమైన మార్గం నుంచి వేరు చేసేసి మంచి మార్గాన్ని మమ్మల్ని నడుపు అని చెప్పి ఈ మంత్రం చెప్తోంది. సో ఇప్పుడు మీకు ఇది స్పష్టంగా తెలిసిపోయింది. కుటిలత్వము అంటే ఏంటో తెలుసుకోండి ఫస్ట్. నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక 40 ఏళ్ల క్రితం ఒకసారి చాలా యువకుడిని, పిల్లవాడిని అనుకుంటా. సో నేను అప్పుడు ఒక దీనిలో వెళ్తున్నాం, ఆర్టీసీ బస్సులో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం, తెలంగాణలో అది కూడా. సో వెళ్తున్నప్పుడు సడన్గా వర్షము, బీభత్సమైన వరదలు మొదలైంది. అయితే మేము ఒక ఊర్లోంచి ఒక బ్రిడ్జ్ మించి దాటి ఇంకో ఊరికి వెళ్ళాలి. ఆ బ్రిడ్జ్ లోవర్ బ్రిడ్జ్, కల్వర్ట్స్ అంటారు వాటి. సో ఈ కింద ఉన్న నది పారుతోంది, ఆ నది పొంగుతోంది.
పొంగుతుంటే ఈ బస్సు వాడు వెళ్దాం అనుకున్నాడు, వెళ్ళలేదు, ఆగాడు. ఎందుకన్నా మంచిది అని ఆర్టీసీ డ్రైవర్ కదా కొద్దిగా తెలివి ఉపయోగిస్తాడు. అమ్మ ఇంతమంది ప్రజలు ఉన్నారు నా వెనకాల, నేను అట్లా డేర్ చేయకూడదు. ఒక లారీ వాడు ఇదేందని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్తే సగం బ్రిడ్జ్లో వెళ్ళంగానే నీరు ఎట్లా కొట్టిందంటే ఆ లారీ పడిపోయింది, గొడవ. దాంతో మమ్మల్ని ఆ ఊర్లో ఆపేశారు. మళ్ళీ తిరిగి హైదరాబాద్ రావాలంటే చాలా దూరం. సో అక్కడ ఆపేశారు. ఏముంది, వరద తగ్గంగానే వెళ్ళిపోదాం అని చెప్పి బస్సు వాళ్ళు ఆపేశారు. అక్కడ చాలా బస్సులు వచ్చినాయి, కార్లు వచ్చినాయి, అందరూ ఆగిపోయారు మా ఊర్లో. బాగుంది, ఎంతసేపు పడుతుందో తెలియదు. దాదాపు సాయంకాలము 4ంటికి ఏమో అనుకుంటా ఆపేశాడు. ఇక అక్కడి నుంచి మేము ఇంకొక గంటలో వేరే ఊరు వెళ్ళిపోవాలి, చక్కగా వెళ్ళిపోతాం. అలాంటిది ఆపేశాడు. సరే, కాలువ తగ్గంగానే, వరద తగ్గంగానే పంపిస్తానండి అన్న. సరే, నా ఆగి కూర్చున్నాను. ఎంతసేపు అని కూర్చుంటాం బస్సులో? ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. మూత్రానికి వచ్చే వాళ్ళకి మూత్రం వస్తూ ఉంటుంది, టాయిలెట్ వచ్చే టాయిలెట్ వస్తూ ఉంటుంది. మరి ఎటుపోతారు వాళ్ళు? సరే, ఏటేటో కష్టపడి, గొడుగు లేదు, ఏమి లేదు, ఎవడు ఊహించలేదు. సో ఏటో పడిపోయారు. కొంతమంది బస్సు కిందకి దూరి పాపం చాలా కష్టపడిపోయారు అట్లా. సో ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఆ సమయంలో. సరే, 8 అయింది రాత్రి, ఇంకా వరద పోటు తగ్గట్లేదు. వెనక్కి వెళ్దామంటే కుదరదు, ఆర్టీసీ డ్రైవర్ కుదరదండి, నేను ముందరికే వెళ్ళాలి, వెనక్కి వెళ్ళలేను నేను అన్నాడు. బహుశా అతని ఊరు అదే ఉంటుంది, వెళ్ళలేను అన్నాడు. సో టెలిఫోన్ లైన్స్ అప్పట్లో సెల్ ఫోన్స్ ఏం లేవు. ఏం చేయాలి, ఆకలి వేసేస్తున్నాను అందరికి. అయితే ఆ ఊర్లో అందరూ ఈ బీభత్సానికి వర్షానికి అందరూ తలుపులు వేసేసుకున్నారు. ఒక అతను ఏం చేసిండంటే తెలివితేటలతో ఒక షాప్ ఓపెన్ చేసిండు, ఇడ్లీలు వేయటం మొదలుపెట్టాడు. ఆ రోజుల్లో ఇడ్లీ ఎంత ప్లేటు అంటే ప్లేటుకి 3 ఇడ్లీలు ఏమో ఇచ్చేవాళ్ళు, 5 రూపాయలు ఎంతో ఉండేది మహా అయితే. అలాంటిది అతను 100 రూపాయలు తీసుకు. ఇదేంది బా ఎట్లా తీసుకున్నా అంటే, ఇష్టం ఉంటే తిను, లేకపోతే లేదు. ఏం చేస్తాం, ఆకలి, పిల్లలు ఉన్నారు, పాపం ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, ఈ ముసలాళ్ళు ఉన్నారు, ముతక ఉన్నారు, అసలు ఏమిటో గొడవ. ఏదో బతిమాలారు, ఏదో తగ్గించాడు కొంతమందికి, ఏదో సరే అన్నాడు, ఇదా అన్నాడు. కానీ మొత్తానికి 5 రూపాయలు విపరీతం వ్యాపారం చేసుకున్నాడు, ఇడ్లీలు వేస్తూనే ఉన్నాడు. అతను ముందరే ఊహించుకున్నాడు, ఓకే 4ంటికి ఇప్పుడు వరద వస్తోంది కాబట్టి డెఫినెట్గా ఈ వరద తగ్గదు. ఆ ఊర్లో వాడికి తెలుసు ఆ వరద ఎంతసేపు ఉంటుందో, అందుకని ఇడ్లీ పిండి వేసుకున్నాడు, రెడీగా పెట్టుకున్నాడు, వేసి పారేసాడు. అతను చిన్న రెస్టారెంట్ ఉందేమో అదే అది. సో ఇడ్లీ పిండి బాగా వేశాడు, వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు వేశాడు, దండుకున్నాడు. ఇది కుటిలత్వం. అవసరం, ఎదుటివాడి అవసరాన్ని చూసి ధనం ఆర్జించటం అన్నది కుటిలత్వం.
అలా కాకుండా నేను 5 రూపాయలకి ప్లేట్ ఇడ్లీ అమ్ముతాను, ఇప్పుడు కూడా అదే అమ్ముతాను, కావాలంటే మనిషికి ఒక ప్లేట్ మాత్రమే ఇస్తాను అని కండిషన్ పెట్టి, సో that అందరూ తినగలుగుతారు, అలా కండిషన్ పెట్టుకో. కానీ ఉన్న ధరని ఎక్కువ చేసి అమ్మేస్తారు. దీన్ని అమెరికాలో ఏమంటారంటే, when there is blood on the road purchase property. అంటే ఏంటంటే బాగా యుద్ధాలు జరుగుతున్నాయి, కొట్టేసుకున్న జనాలు పారిపోతున్నారు, ల్యాండ్ ప్రాపర్టీస్ ఉన్నాయి, అప్పుడు కొను, అప్పుడు తక్కువ ధరకు అమ్ముతారు వాళ్ళు, కొనేసి అని చెప్పడం. When there is blood on the road purchase property. ఇది అలానే ఇక్కడ కూడా అది జరిగింది. ఇది కుటిలత్వంతో జరిగేది, అలా చేయకూడదు, అది అధర్మ మార్గము. ఇప్పుడు గవర్నమెంట్ దీన్ని అలో చేస్తుందా? గవర్నమెంట్ అలో చేస్తుంది. గవర్నమెంట్ నీ షాపు నీ ఇష్టం వచ్చిన ధరకు అమ్ముకో, నో ప్రాబ్లం. కానీ గవర్నమెంట్ కూడా కొన్ని కండిషన్స్ పెడుతుంది. మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ అని పెడతారు, అది పెడితే దాన్ని దాటకు. అది ఒక వస్తువుకి ఏదైనా తయారు చేసి ఫ్యాక్టరీ నుంచి వచ్చే వాటికి ఎంఆర్పిస్ ఉంటాయి. కానీ నేను తయారు చేసుకునే ఇడ్లీకి నా ఇష్టం, నేను పెట్టుకుంటాను అన్నప్పుడు కూడా హోటల్ అని పెట్టుకొని దానికి ఒక లైసెన్స్ ఉంటే ఖచ్చితంగా అమలు చేయవలసిందే అది. అయినా సరే ఆ సమయంలో నువ్వు నీ గవర్నమెంట్ కంప్లైంట్ చేస్తాను అది ఇస్తానంటే నువ్వు ఇచ్చుకోపో అంటాడు, నీకు ఇష్టమైతే తిను లేకపోతే లేదంటాడు. ఆ సమయంలో మనకి ఇంక వేరే దిక్కు లేదు. సరే వస్తుండే వాళ్ళు ఉన్నారు, డబ్బులు లేని వాళ్ళు వస్తున్నారు, రాత్రి అయిపోయింది, తెల్లారుదాన్ని కూడా మొత్తం ఆ ఫ్లడ్ అట్లానే పోతా ఉంది, అప్పుడు ఏం చేయలేకపోయాడు. అప్పుడు ఇంకో లారీ వాడు ఏం చేసిండంటే, ఈ ఆర్టీసీ బస్సు ముందుకు వెనక్కి వెళ్ళినట్టున్నాడు కాబట్టి ఒక లారీ వాడు ఏం చేసిండంటే ఆ లోడ్నంతా అక్కడ ఒక ఇంట్లో దింపాడు. దింపి మళ్ళీ తీసుకుంటాను వచ్చే వాడికి ఏదో రెంట్ కడతా అన్నాడు. మళ్ళీ లారీ ఖాళీ చేసి జనాల్ని హైదరాబాద్కి వెళ్తున్నాం వచ్చేవాళ్ళు రండి అన్నాడు. మళ్ళీ అదే కుటిలత్వంతో ఎంత ధర ఉంటుందో అక్కడి నుంచి హైదరాబాద్కి, అది కాకుండా దానికి 5 రెట్లు 10 రెట్లు తీసుకున్నాడు. ఇక ఏం చేస్తారు ఎవరన్నా సరే, తడిచిపోయి ముద్దయిపోయి జ్వరాలు వచ్చేసి ఇంకేమవుతూ అవుతున్నారు, అందరూ దాని లారీ ఎక్కారు, పొలోమని హైదరాబాద్. సో ఇది అవసరాన్ని బట్టి మనిషి అలా చేయటం కుటిలత్వం. సో ఇలా కుటిలత్వంతో మన దేశంలో చాలా ఎక్కువగా ఉన్నాయి భారతదేశంలో. అయితే అమెరికాలో ఉండవా అంటే అమెరికాలో కూడా ఉంటాయి, ఇది కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. సో చేసేవాడంటే కుటిలత్వంతో చేసేవాడు చేస్తూనే ఉంటాడు. ఇది ఒకటి. సరేనండి, నేను ఒక 100 రూపాయలు అనుకున్నాను ఒక వస్తువుని, నేను తయారు చేసి అమ్ముతున్నాను, దాన్ని ధర తగ్గించచ్చా? ధర తగ్గించచ్చు, ఎస్, పెంచవచ్చును కూడా, కానీ అవసరం చూసి పెంచటం అన్నది తప్పు, అది కుటిలత్వం. అలా కాకుండా మీరు ధర పెంచుతున్నాం, వచ్చే సంవత్సరం నుంచో వచ్చే నెల నుంచో పెరుగుతాయి, కొనేవాళ్ళు ఇప్పుడు కొనేసుకోండి అని చెప్పచ్చు, అలా చేసుకోవచ్చు. అది మనిషి యొక్క వీక్నెస్ని ఆధారం చేసుకొని చేయటం కాదు, చాలా తప్పు.
సో అందుకని మనకి ఇది మీకు ఈ విషయంలో అనేక సందర్భాల్లో మీకు ఇది తెలుస్తుంది. అది అవసరం వచ్చింది అంటే పెరిగిపోతుంది. సో అది వ్యాపారస్తులు అలా దండుకుంటారు డబ్బు. సో మనం అది కుటిలత్వం చెప్పాలి. అది అన్యాయమైన డబ్బు, అధర్మమైన డబ్బు, అలా చేయకూడదు. అలా చేసేవాళ్ళు చాలా రిచ్ అవుతారు, కానీ అధర్మం అవుతుంది. సో వాళ్ళు ఎన్ని పాపాలు చేశారో అన్ని పాపాలే వాళ్ళకి అనుభవించాల్సి వస్తుంది, తప్పదు. మనం ఏం చేయాలి అలాంటి సమయంలో అంటే మనము అవసరాన్ని తగ్గించుకోవాలి. అలాంటి సమయంలో తగ్గించుకొని బతకాలి. బతికి మళ్ళీ ఎప్పుడైతే ధరలు మామూలుగా వచ్చేస్తే అప్పుడు మామూలుగా బతికేయాలి. సో ఇది మనం నేర్చుకోవాలి, చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పాలి, మనము చేయాలి. సో ధర్మంగా ధనం సంపాదించడం అంటే కుటిలత్వం లేకుండా చేయటము. ఆ కుటిలత్వం ఏ విధంగా ఉన్నా సరే. సరే, ఇలా చూద్దాం మళ్ళీ ఒకసారి. ఓ షాప్ ఉంది, ఆ షాప్లో అతను అమ్ముతున్నాడు. సరే, అవసరం పడింది ప్రజలకి, ధర పెంచేశాడు. పెంచేసి షాపు రాత్రి 7 o'clock కట్టేస్తున్నాడు అనుకోండి. ఆ రోజు 8, 9 అవుతున్న పని వాళ్ళని ఈరోజు ఎక్స్ట్రా చేయాలి, మీకు ఎక్స్ట్రా డబ్బులు ఇస్తానంటాడు. ఎక్స్ట్రా డబ్బులు ఇస్తానంటే ఎవరైనా చేస్తారు. సో ఇప్పుడు షాప్ ఓనర్ ఎక్కువ ధరకు అమ్ముతూ మీ చేత పని చేయిస్తున్నాడు, పని చేయిస్తూ మీకు డబ్బు ఇస్తున్నాడు మీరు పని చేసినందుకు. ఇప్పుడు అతను కుటిలత్వంతో అధర్మ మార్గాన్ని సంపాదిస్తున్న డబ్బు మరి మీకు అంటుతుందా అది ఆ ధర్మము? ఇది కూడా ఆలోచించాలి. ఎస్, అలాంటి సందర్భంలో మీకు కూడా అధర్మం అంటుతుంది. ఎందుకంటే అధర్మం చేసి సంపాదించిన డబ్బునే మీరు తీసుకున్నారు కాబట్టి. ఎస్, ఖచ్చితంగా. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, అవసరం ఉన్నా లేకపోయినా లక్షల్లో జీతం ఇచ్చేస్తున్నారు. అంటే వాళ్ళు ఇంకో చోట ఎక్కడో పిండేస్తున్నారు. సో అలా పిండేసిన డబ్బుని వీళ్ళకి ఇస్తున్నారు. సో అది అన్యాయము, ఇది అన్యాయం. ఎస్, ఏమన్నా సరే all of a sudden rich అవుతున్నారు అంటే అక్కడ కుటిలత్వం లేకుండా అవ్వలేదు, ఇది గుర్తుపెట్టు. ఎస్ అండి. ఇప్పుడు మీరు మైక్రోసాఫ్ట్ ఆఫీస్ అన్నది కొంటారు అనుకోండి. కొన్న తర్వాత ఆ వర్డ్ డాక్యుమెంట్ని వాళ్ళు ఇంకాస్త ప్రోగ్రెస్ చేస్తారు. అంటే వర్డ్ డాక్యుమెంట్లు ఇదివరకు ఉన్న ఫెసిలిటీస్ కంటే ఇంకెక్కువ ఫెసిలిటీస్ తర్వాత ఇవ్వడం మొదలుపెడతారు. ఆ ఇచ్చిన దానికి అప్డేట్స్ ఉన్నాయి, మీరు పర్చేస్ చేసుకుంటాను చేయండి, మీకు మీరు ఇదివరకు పర్చేస్ చేశారు కాబట్టి మీకు తక్కువ ధరకి అది ఇస్తామంటారు. అది న్యాయమా కుటిలత్వం అంటే అది న్యాయమే. ఎందుకంటే అప్గ్రేడ్ చేశారు, అదే డాక్యుమెంట్ ఎక్కువ ధరకు అమ్మట్లేదు. సో దేర్ఫోర్ అలాంటివి చేయటం న్యాయమే. అయితే కుటిలత్వంతో కావాలని చేయటం అన్యాయం, తెలిసి కూడా. అంటే కావాలని ఇప్పుడు డెవలప్ చేశాను నేను, 10 పాయింట్స్ పెట్టుకున్నా, అందులో 5 పాయింట్సే రిలీజ్ చేసి మిగతా 5 పాయింట్స్ని ఇది అలవాటు చేసి అప్పుడు మిగతా 5 పాయింట్స్ నేను ఇంక్లూడ్ చేస్తూ ఒక్కొక్క పాయింట్కి ఇంత ఛార్జ్ అని చెప్పి తీసుకుంటే అది కుటిలత్వమే అవుతుంది, తెలిసి కూడా చేయటం. సో ఎవరు తెలుస్తుందండి తెలుసా కాదా అని అంటే అది ఎవరికి వాళ్ళకి తెలవాలి.
సో ఇది మన కంపెనీలు రన్ అవ్వవండి అంటే ఎందుకు రన్ అవుతాయి? మీరు పెద్ద పెద్ద శాలరీలు ఇవ్వాలి అంటే మరి రన్ అవ్వవు. అంతంత శాలరీలు తీసుకోవటము, అంతంత అన్యాయం చేయటము, దాన్ని అది ప్రజల మీదకే వచ్చేస్తుంది ఆటోమేటిక్. సో ఇది మేము ధర్మం, మేము ధనం ఆర్జించే మార్గం అని వాళ్ళు పెట్టుకున్నారనుకోండి, అది వాళ్ళ ఇష్టం. కానీ మీరు దానికి ఎంకరేజ్మెంట్ ఉండకూడదు. అంటే మనం ఇప్పుడు పోయి రాతి మనిషిలాగా అక్కడెక్కడ అడవిలో కూర్చోవాలన్నా ఇలా అయితే అంటే అలా కాదండి. మీరు ధర్మంగా ఉంటూ ధర్మ పరంగానే సంపాదించుకుంటూ ఉండొచ్చు, తప్పు లేదు అందులో. Yes, so you have to do that. ఆ మార్గం మీరు ఎంచుకోవాలి. ఆ మార్గాన్ని ఎంచుకొని కష్టమైన నష్టమైన ఆ మార్గంలో వెళ్ళాలి. అలా కాదండి, సంసారం ఉంది, పెళ్ళాం ఉంది, పిల్లలు ఉన్నారంటే చేసుకోకండి పెళ్ళి, ఎవడు చేసుకోమన్నాడు? ధర్మ మార్గంలో నడవాలి. మీ భార్యతో ముందరే కండిషన్ పెట్టుకోండి పెళ్లి చేసుకునే ముందు. నేను ఇలా చేస్తున్నాను, ఇలా ధర్మ మార్గంలో వెళ్ళదలుచుకున్నాను, నువ్వు కూడా ఆ ధర్మ మార్గంలో వచ్చి పేదరికం అనుభవిస్తూ నువ్వు ఉండగలుగుతావా తెలుసుకో. ఉండగలిగితే వెళ్దాం, లేకపోతే నువ్వు నీదో నీది, నాదో నాది, అలా చేసుకుని వెళ్ళిపోవాలి, పెళ్లి చేసుకోకూడదని. సో ఇలాంటివన్నీ మీరు ముందరగా ఊహించుకోవాలి, ఊహించుకొని చేసుకోవాలి. అందుకని మీకు ఆ ఎడ్యుకేషన్. మన దురదృష్టం ఏంటంటే అన్నీ చెప్తాం కానీ ఈ విషయాలు చెప్పం. ఏదో ఎక్కడో చెప్పేస్తాం, అది మార్కుల కోసం రాసేస్తాం, అంతేకాని మైండ్లో కూర్చోపెట్టాలి. ధర్మము అధర్మము అని బాగా తెలిసి నడపాలి అన్ని విషయాల్లో కూడా. సో ధనంలో ఎస్పెషల్లీ ధన మార్గంలో ధర్మ మార్గమే వెళ్ళాలి, కుటిలత్వం కూడదు. అలానే కొన్ని ఉన్నాయి కండిషన్. ఇప్పుడు కుటిలత్వం ఒకటి మీకు చెప్పాను, ఇది చాలు మీకు. ఇది లేకుండా నేను అన్యాయం చేయట్లేదు, కరెక్ట్ ధరకే తీసుకున్నాను, ఎస్, that's it. So ఇది మీరు పనిచేసే కంపెనీ కూడా అధర్మం చెయ్యట్లేదు అని తెలుసుకోవడం మీ విధి. కాదండి మంచి జీతం ఇస్తున్నారు, ఎస్ ఇస్తారు, తెలుసుకోవాల్సిన బాధ్యత మీది. ఎస్, ఇది నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను అనుకోండి, నేను ఒకవేళ వెళ్తే వాళ్ళ కంపెనీ వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయంటే ఉన్నాయి, మీ కంపెనీకి ధనం ఎక్కడి నుంచి వస్తుంది, మీరు ఎలా చేస్తారు, ఇవన్నీ కనుక్కొని ఆ ప్రకారం ఇష్టమైతే జాయిన్ అవ్వటం, లేకపోతే లేదు. ఇది బాగా తెలుసుకోవాలి మీరు. సో ధర్మపరంగా ధనం ఆర్జించాల్సిన వాళ్ళు ఈ మంత్రం చదువుకుంటూ ధర్మ మార్గాన్ని వెళ్ళండి, మీరు ఆటోమేటిక్గా రిచ్ అవుతారు. Yes, it is possible. ఇదండి మీ ప్రశ్న సమాధానం. ఉంటానండి. ఓం.